తులసమ్మ సీజన్ బట్టి కాకుండా ఎప్పుడూ ఇంటి ముందు ఇలా పచ్చగా నిండుగా కనిపించాలంటే నేను చెప్పినట్టు ఒకసారి చేసి చూడండి.
హాయ్, హలో, నమస్తే, welcome to VijayaHome&vlogs. చాలా మంది ఇళ్లలో తులసమ్మ సరిగ్గా రావట్లేదు, త్వరగా నిద్ర చేసేస్తుంది, నిలవట్లేదు అనుకున్న వాళ్ళకి చిన్న చిట్కా చెప్తానండి. ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. తులసమ్మ ఎప్పుడు మీ ఇంట్లో చక్కగా ఉంటుంది. మా తులసమ్మని చూసారు కదా, నేను ఎప్పుడైతే రెగ్యులర్గా ఎప్పుడు చేసేదే మీకు చూపిస్తున్నాను. తులసమ్మ అలా పచ్చగా ఎప్పుడు నిండుగా ఇంటి ముందు ఉండాలి అంటే నేను చెప్పినట్టు ఒక పని చేయండి. మీ ఇంట్లో ఎప్పుడు తులసమ్మ పచ్చగా ఉంటుంది. ముందుగా అయితే ఒక రాగి చెంబు తీసుకోండి. దీంట్లోకి కొన్ని పాలు పోసుకోండి. పచ్చి పాలు అండి ఇవి, కాచిన పాలు కాదు. మరీ ఎక్కువ పాలు పోయొద్దు, కొద్దిగా ఒక టీ కప్లో సగం ఉంటాయండి. తర్వాత దీంట్లో కొన్ని నీళ్లు పోసుకోండి. మరీ చిక్కగా పాలు ఉండకూడదండి, కొంచెం పలుచగా వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, పసుపు కూడా ఎక్కువ వేయకూడదండి, వేడి కదా అమ్మకి, అందుకని కొద్దిగా చిటికెడు వేసుకుని ఒక్కసారి చక్కగా కలిపేసుకోండి. మనకు ఆ పసుపు వేసినట్టు కలర్ తెలుస్తుంది అంతే, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. ఈ పాలతో పాటుగా అమ్మకి గాజులండి, కొత్త గాజులు, పచ్చవి కానీ ఎర్రవి కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ పచ్చ రంగు తీసుకున్నాను. ఇప్పుడు తులసమ్మ దగ్గరికి వెళ్దాం పదండి.
మనం తీసుకున్నవన్నీ కూడా తులసమ్మ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని మనం పచ్చిపాలలో పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, అవి తులసమ్మ మొదట్లో ఇలా పోసుకోవాలండి. ఇదేంటంటే గురువారం కానీ శుక్రవారం కానీ చేసుకుంటే మంచిదండి. అలాగే కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు కూడా అమ్మవారికి సమర్పించాలి. ఇక్కడ ఏంటంటే పసుపు కుంకుమలు ఎక్కువగా వేసేసుకోకూడదండి. చాలా మందికి తెలియక మొదట్లో పసుపు కుంకుమలు పోసేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే తులసమ్మ వేర్లు ఉంటాయి కదా, అక్కడ ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకే చెట్టు త్వరగా పాడవుతుంది. అందుకని కొద్దిగా బొట్టు పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం అమ్మవారికి గాజులు తీసుకొచ్చాం కదా, ఆ గాజులను కూడా ఇలా చెట్టు కొమ్మలకి రెండు రెండు చొప్పున అలా వేసేసుకోవచ్చు. మీరు డజన్ కానీ అర డజన్ కానీ తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక అర డజన్ వరకు తీసుకున్నాను. ఎరుపైనా పచ్చ అయినా కూడా పర్వాలేదు. అలాగే మీ దగ్గర ఏదైనా కొత్త వస్త్రం ఉంటే అమ్మవారికి ఆ వస్త్రాన్ని కూడా చుట్టూ కొద్దిగా కట్టుకోవచ్చు. ఇవి కొత్త గాజులు వేసుకోవాలండి, ఇంట్లో ఉన్న వేయకండి. కొత్తగా తీసుకొచ్చిన తర్వాత అమ్మవారికి గాజులు వేయండి. మీ దగ్గర ఏదైనా వస్త్రం ఉంటే కట్టొచ్చు అని చెప్పాను కదా, అది కూడా కట్టుకోవచ్చండి. తర్వాత ఇలా కాసేపు తులసమ్మ దగ్గర కూర్చుని చక్కగా మాట్లాడండి. అంటే మన అమ్మతో ఎలా మాట్లాడతామో ఆ విధంగా చక్కగా మాట్లాడుకోండి. అప్పుడు ఏంటంటే తులసమ్మకి మనకి ఒక బంధం ఏర్పడుతుంది కదా, దానివల్ల అమ్మవారు ఎప్పుడు మన ఇంటి ముందు పచ్చగానే ఉంటుందండి, మనల్ని వదిలి వెళ్ళదన్నమాట. ఇలా మీరు ఒక 3 వారాలు చేసుకోండి. గురువారం చేసినా శుక్రవారం చేసినా 3 వారాలు చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.